మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
నేనే మీకు ఫస్ట్ ఛాన్స్ ఇస్తాను విలన్గా అని ఆయన కనకదుర్గ పూజా మహిమలో విలన్గా ఇచ్చారు. అక్కడి నుంచి ఒకటి అర ఒకటి అర ఆయనే చూపించారు. ఆయన అగ్గిపిడుగు అనే సినిమా తీశాడు రామారావు గారితో. అపూర్వ సహోదరులని ఇదివరకు జమినీ వాళ్ళు తీశారు. దాని ఒరిజినల్ అయితే కార్సికన్ బ్రదర్స్ అని ఇంగ్లీష్ పిక్చర్ అది. అది రామారావు గారు డ్యూయల్ రోల్. ఒక రామారావు గారికి ఆపోజిట్ నేను, ఒక రామారావు గారికి ఆపోజిట్ రాజారావు గారు. పిక్చర్ రిలీజ్ అయింది, అంటే పిక్చర్ పూర్తి అయిపోయింది. ఆయన ఇదివరకు ఒక ఆనవాయితీ ఉండేది మెడ్రాస్లో. ఫినిష్ అయిపోగానే ప్రతి వాళ్ళు ఇండస్ట్రీలో ఒక ప్రివ్యూ, ఒకటి రెండు షోలు ప్రివ్యూ వేసేవారు అందరికీ, అందరి ఆర్టిస్టులకి, ఇంపార్టెంట్ ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్కి కూడా ప్రివ్యూ వేసేవారు. ఆ ప్రివ్యూకి ఇట్లా జరగానే ఇండస్ట్రీ అందరినీ పిలిచారు. మరి నా అదృష్టం ఏమిటో క్రీమ్ కొద్దిగా ఇండస్ట్రీ మొత్తం అక్కడికి వచ్చేసారు చూడడానికి.
ఆహా!
ఎందుకు వచ్చారంటే అంత మునుపు చిన్న చిన్న పిక్చర్లు తీసుకుండేవాడు ఈయన. రామారావు గారితో పెద్ద పిక్చర్ కంటూ తీసుకుని ఇదే పథకం. అందులో 28 కాల్షీట్లో ఫినిష్ చేశారు రామారావు గారిని.
అబ్బా!
డ్యూయల్ రోలు ఈయన 28 కాల్షీట్లో ఎలా ఫినిష్ చేశాడు చూడాలనే ఉద్దేశంతో అంత మునుపు అసలు మామూలుగా ఎప్పుడు కాల్షీట్లు దొరికితే అప్పుడు పెట్టుకున్నాను. అయితే ఈయన ఒక షెడ్యూల్స్ అంటూ వేసి ఈ పిక్చర్కి ఈ నెలకింది, ఈ నెలకింది నేను కావాలని చెప్పని ఈ సీట్లు వస్తాయని క్యాలిక్యులేషన్తో మొట్టమొదట షెడ్యూల్స్ అన్ని ప్రారంభించింది విఠలాచార్య గారే తెలుగు ఇండస్ట్రీలో.
హుహు.
అలా హీరో కాల్ షీట్లు 28, అందులో ఆయన డ్యూయల్ రోలు ఎలా తీశాడని మొత్తం ఇండస్ట్రీ అంతా వచ్చారు. ఓ టెక్నీషియన్స్ ఏంటి, ప్రొడ్యూసర్స్ ఏంటి, ఆర్టిస్టులు ఏంటి, మొత్తం అందరూ వచ్చారు. గమ్మత్తుగా ఏంటంటే మా నా అదృష్టం ఏంటో నాకు పేరు వచ్చింది దాంట్లో. నాకు అప్పటి నుంచి అది రిలీజ్ అయిన దగ్గర నుంచి, అంత మునుపు ఏమో కాంతారావు గారు రాజారావు గారు అంటుండేది, అదొక పేరు కాంబినేషన్లో.
హ్మ్. హ్మ్.
అది రిలీజ్ అయిన దగ్గర నుంచి రామారావు గారికి నాకు కాంబినేషన్ పడింది. అది రిలీజ్ అయింది, ఇంకా టక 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 5 పిక్చర్లు వచ్చేసింది నాకు రామారావు గారితో. నేను రామారావు 5 పిక్చర్లు. ఇక అక్కడి నుంచి ప్రతిదీ మెయిన్ ఏమో మేము అయ్యాం రామారావు గారు, నేను. అక్కడి నుంచి ఏమో రాజారావు గారు కాంతారావు గారు సెకండరీ అయ్యారు.
దాంతో కొంతకాలం కొంత పీరియడ్ అయితే ఈ విలన్ సభలో లేక నలుగురు హీరోలకి నేనే ఉన్నాను సోషల్ యంగ్ విలన్.
హ్మ్.
ఆ విధంగా కొన్ని సంవత్సరాలు చేయాల్సి వచ్చింది. అలా చేసి నెంబర్ 1 విలన్ ఇది తెలుగు ఇండస్ట్రీ అనిపించుకున్నాను. అక్కడి నుంచి నా ఉద్దేశం ఏంటంటే మొట్టమొదటి నుంచి నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్ అవ్వాలి.
హ్మ్.
ఒకదానికి మనం మోసపడకూడదు. ఇతను విలన్ వేస్తాడు, అతను హీరో తప్ప దేనికి పనికిరాడు, లేకపోతే ఇతను కమెడియన్, ఇతను క్యారెక్టర్ ఆర్టిస్టు.
హ్మ్.
ఇది కాకుండా మనం క్యారెక్టర్ ఆర్టిస్ట్ అన్ని రసాలు చేయాలి అని నా ఉద్దేశం. అలాగే మనకి ఉద్దేశం అయితే ఉంటుంది, సంకల్పంతో దానికి అదృష్టం కూడా కలిసి రావాలి. అలాగే నాకు అదృష్టం కూడా కలిసి వచ్చిందని చెప్పుకోవాలి. నేను విలన్ వేషాలు వేసిన పక్కన కుర్రోళ్ళు కూడా వచ్చేసారు, నాకు కూడా ఏజ్ అయిపోతుంది యంగ్ విలన్ వేయడానికి అనే టైంలో గమ్మత్తుగా క్యారెక్టర్ రోల్స్ పడ్డాయి, బ్రహ్మాండమైన రోల్స్ పడ్డాయి.
హ్మ్.
అంత పడి అయితే ఇండస్ట్రీలో ఒక ఆనవాయితీ ఉంది, విలన్ వేషాలు వేసేవాళ్ళకి విలన్ టైపే ఇస్తారు,
హ్మ్.
పేతాస్ వేసేవాళ్ళకి పేతాసే ఇస్తారు. ఆ టైంలో నేను నెంబర్ 1 స్టాంచి విలన్గా ఉన్నప్పుడు రామారావు గారు నాకు ఉమ్మడి కుటుంబంలో మోస్ట్ ప్యాథటిక్ క్యారెక్టర్ ఇచ్చాడు.
హుహు.
అది నలుగురు ఉమ్మడి కుటుంబం అని నలుగురు బ్రదర్స్ సబ్జెక్ట్ అది. దాంట్లో నేను సెకండ్ బ్రదర్, ఫస్ట్ బ్రదర్ రేలంగి గారు, సెకండ్ బ్రదర్ నేను, థర్డ్ బ్రదరు ప్రభాకర్ రెడ్డి గారు, ఫోర్త్ రామారావు గారు. ఇలా అయ్యేదానికి నేను సెకండ్ వేస్తానండి అన్నాను ఆయనతో. అదే నువ్వు థర్డ్ విలన్ కదా థర్డ్ అన్నాడు.
ఆ!
కాదండి నేను పేతాస్ బాగా చేస్తానండి నేను, కాబట్టి నేను అంతటా పల్లెటూరు చేసిన వాడిని, నేను మనందరం పల్లెటూరు చేసాము, పల్లెటూరు దగ్గర న్యాచురల్గా చేస్తాను. మీకు నా మీద అనుమానంగా ఉంటే ఒక 2 రోజులు టెస్ట్ చేయండి, లేకపోతే తీసేయండి, మీరేమనుకున్నాను అదంటే సరే ఆయన మీద నా ఇంత ఇదిగా చెప్తున్నాడు కాన్ఫిడెన్స్ అట్టు పెట్టుకుని, సరే నీకే ఇస్తాను, నువ్వు కోరుకుందే ఇస్తున్నాను.
హ్మ్.
ఆ వేషం కన్నా ఫెయిల్యూర్ అయిందంటే picture failure. It's pivotal role ఆ పిక్చర్కి, ముఖ్యమైన పాత్ర. అప్పుడప్పుడు నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు నా దగ్గర వస్తుంటే నేను ఎక్కడ మనం అప్పుడప్పుడు డిస్కస్ చేసుకుందాం అమ్మా, నేను తప్పకుండా వస్తానండి అని అన్నాను. కానీ నిజంగా ఒకరోజు కూడా లేదంటే ఆయన షూటింగ్లకి ఆయన వెళ్ళేవాడు, నా షూటింగ్లకి నేను వెళ్ళేవాడిని.
హ్మ్.
అయ్యేదానికి పిక్చర్ పూర్తయింది. ఫస్ట్ కాపీ ఆ నైట్ ఆయన చూసుకున్నాడు. చూసుకుని పొద్దున్నే కారు పంపించాడు నాకు.
హ్మ్.
కారు పంపించి, ఏంటి కారు పంపించాడు, రాత్రి పిక్చర్ చూశాను కదా, ఒకవేళ నా వేషం బాగోలేదా ఏమంటాడో అని చెప్పి నేను బ్లింక్గానే వెళ్ళాను.
ఆహా!
వెళ్ళి ముందు అక్కడ ఉంచున్నాను. ఆయన గుమ్మనంగా ఉండి ఏం మాట్లాడతలేదు.
హ్మ్.
ఏంటి ఏం మాట్లాడతలేదు ఈయన అనుకుని నిదానంగా నేను అన్నయ్య అన్నయ్య అని పిలిచాను. ఏంటి అన్నయ్య పిలిచాను అన్నయ్య గుమ్మనంగా నా దగ్గరికి వస్తున్నాడు. ఏంటి వస్తున్నాడు, నచ్చలేదు అన్నది అని ఏమంటాడో అని అంటాడో బ్లింక్ అవుతున్నాను. వచ్చి అలా కావలించుకున్నాడు. I'm the first person to congratulate you.
హ్మ్.
రాత్రి పిక్చర్ చూశాను, అద్భుతంగా వచ్చిందండి ఈ క్యారెక్టర్. ఇదే మాట అన్నాడు. నిజానికి నేను కూడా అలా చేయలేదేమో, అంత న్యాచురల్గా అంత బాగా చేసా క్యారెక్టర్.
హ్మ్.
మీకు నేను వంక పెట్టేవాడు అని ఆ క్యారెక్టర్ ఆయన మెచ్చుకున్నాడు దానికి.